హలో అండి, aakeru ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు హైదరాబాద్లో ప్రతి ఏడాది అత్యంత వైభవంగా జరిగే exhibition దగ్గరే ఉన్నాము. దీన్ని Numaish అంటారనమాట. ఈ పేరు రెండు రాష్ట్రాల ప్రజలకు ఎంతో సుపరిచితం. అదేనండి, హైదరాబాద్ నాంపల్లిలో జరిగే exhibition అని అందరికీ తెలుసు. ఇక్కడ 10 రూపాయల వస్తువు నుండి 10,000 విలువైన వస్తువుల వరకు ఉంటాయి, ఇంకా పైన విలువైన వస్తువుల వరకు దొరుకుతాయి. ఒక మాటలో చెప్పాలంటే ఇది 46 రోజులు జరుగుతుందన్నమాట. 50 లక్షల మంది సందర్శకులు వస్తూ ఉంటారు. ఎంతో పెద్ద exhibition మీకు అర్థమయ్యే ఉంటుంది. దాదాపుగా 40,000 స్టాళ్లతో వందల కోట్ల రూపాయల వ్యాపారాలు జరుగుతూ ఉంటాయన్నమాట. 1938 ఏప్రిల్ 6 ప్రారంభించారు దీన్ని. సో చూసారు కదా మీరు, అక్కడ గేట్ మీద చూస్తే మనకి 83 ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ exhibition అని ఉంటుంది. అంటే ఈ 2024కి 83 ఇయర్స్ అవుతుంది అనమాట exhibition. నాంపల్లిలో exhibition స్టార్ట్ అయ్యి మనకి ఇది వచ్చేసి 1938లో స్టార్ట్ అయ్యింది. మధ్యలో ఒక 2 ఇయర్స్ మేబీ కరోనా మూలంగా మిస్ అయ్యి ఉండొచ్చు కానీ సో 83 ఇయర్స్ చూసారా, జనాలు రావడం మానరు, చూడటం మానరు, అంత బాగుంటుంది అనమాట. ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. లోపలికి వెళ్ళిపోదాము. సో చూసారు కదా, ఇక్కడ మనం గేట్లోకి ఎంటర్ అయిపోతున్నాం. ఇక్కడ బోలెడంత మంది సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారు. బ్యాగ్స్ అన్ని చెక్ చేసేసి ఏమున్నాయి ఏంటి అని చెప్పి చెక్ చేసి మళ్ళీ లోపలికి పంపించేస్తున్నారు. ఫస్ట్ ఎటు వెళ్దాము అని చెప్పి నా డౌట్. సో స్టార్టింగ్ వచ్చేసి ఇటు సైడ్ అంటే లెఫ్ట్ సైడ్ చూస్తే మనకి చిన్నపిల్లల డ్రెస్సులు, పెద్దవాళ్ళ డ్రెస్సులు అన్నీ కనిపిస్తాయి. అలాగే రైట్ సైడ్ చూస్తే పిల్లోస్ అంటే సోఫా కవర్స్, పిల్లో కవర్స్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. సో ఇటు సైడ్ వెళ్దాము. సో ఇవన్నీ షర్ట్స్. అలాగే ఇక్కడ మనకి చూసినట్లయితే ఇక్కడ 2 పీసెస్ వచ్చేసి 150 రూపీస్. ఇవన్నీ కూడా ఫిక్స్డ్గా ఉంటాయి అన్నమాట. అంటే ఇవి మామూలుగా అందరికీ కూడా దొరికేస్తాయి. అంటే పైన వేసుకునే ఒక కోట్ లాంటిది, షర్ట్ పైన ఒక కోట్ కవర్ చేసుకునేది, ఒక 2 పీసెస్ తీసుకుంటే 150. అలాగే మనం చిన్నపిల్లలకి కూడా ఏదైనా షాపింగ్ చేయాలి, 99 రూపీస్తో the best రావాలి అని అనుకునేటట్టయితే ఇదిగో ఇక్కడ ఉన్నాయి మనకి కనిపిస్తున్నాయి చిన్నపిల్లలకి. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందో. సో ఇది ఒక్కొక్కటి కూడా మనకి 99 రూపీస్కి మాత్రమే దొరుకుతుంది. అదే మనం పెద్ద పెద్ద షాప్స్కి వెళ్తే ఇంకొంచెం ఎక్కువ కాస్ట్లీగా ఉంటాయి. బట్ ఇక్కడైతే మనకి క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ చేసేసేయచ్చు. అండ్ చూడండి ఎంత క్యూట్ ఉందో కదా, సూపర్ క్యూట్ అని ఏదైనా కూడా 99 రూపీస్కే దొరికేస్తుంది. ఇలాగే బోల్డ్ అని. ఇంకా మనం షాప్ లోపలికి వెళ్తే కూడా అబ్బాయిలకి అంటే 199 రూపీస్, అమ్మాయిలకి గౌన్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి.
సో ఇక్కడ మనం పిల్లో కవర్స్ అంటే మనకి సోఫా కవర్స్, ఇంకా డైనింగ్ టేబుల్ కవర్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. అక్కడ చూసారు కదా, get 3 double bed sheets plus 6 pillow covers 900 rupees అని కూడా రాశారు. అవన్నీ కూడా అన్ని బెడ్ షీట్స్ చాలా బాగున్నాయి. ఇంకా సోఫా కవర్స్ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒక్క లుక్ వేసి వచ్చేద్దాము. బ్యూటిఫుల్గా ఉంది కదా కర్టెన్, చాలా బాగుంది. అలాగే ఇవి వచ్చేసి మీ అందరికీ తెలిసిన విషయమే, డైనింగ్ టేబుల్ కవర్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి మనకి. డిఫరెంట్ డిఫరెంట్ ఎలాంటి డిజైన్లో కావాలో అలాంటి డిజైన్స్ అన్నీ కూడా అలాంటి వెరైటీస్లో కూడా దొరుకుతాయి. అండ్ ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా మనకి దీవాన్ షీట్స్, అలాగే క్వీన్ బెడ్స్ ఎవరికైతే ఉంటాయో ఆ బెడ్ షీట్స్ అన్నీ కూడా దొరుకుతాయి అనమాట. ఇవన్నీ కూడా అవే. ఇవి వచ్చేసి డైనింగ్ టేబుల్ పైన ఏవైతే మనము కింద మరకలు పడకుండా వేసుకుంటామో, ఎంత బాగుందో కదా. వావ్, కార్పెట్స్ బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా మిర్రర్ వర్క్ డ్రెస్సెస్. అసలు అక్కడ నుంచి ఆ మూల నుంచి మనకి ఈ మిర్రర్ వర్క్ డ్రెస్సెస్ అనేది ఆ షైనింగ్ అట్లా గ్లేర్ వస్తుంది అబ్బా. ఇవి ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ డ్రెస్సెస్. సో ఈ డ్రెస్సెస్ ఎంత? ఓకే, సో మనకి ఒక్కొక్కటి 1500కి వచ్చేస్తాయంట ఆ డ్రెస్సెస్. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మనకి ఇదిగో ఇలాంటి డ్రెస్సెస్ కొంచెం, సో రెగ్యులర్ వే కోసం ఇలాంటి డ్రెస్సెస్ కూడా షాపింగ్ చేసుకోవచ్చు. సో ఎట్లా భయ్యా ఇవన్నీ కూడా ఎట్లా ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి?
50 రూపీస్.
50 రూపీస్. ఏది అంటే ఇవన్నీ ఎలా ఉంటాయి ఇవన్నీ? సో 50 రూపీస్ నుంచి కూడా మనకి స్టార్ట్ అవుతుందంట. ఇవన్నీ కూడా ఇంట్లో షో పీసెస్ లాగా బాగున్నాయి కదా. ఒకసారి లోపలికి వెళ్ళి అసలు ఏమేమి ఉన్నాయో ఒక్క రౌండ్ అలా వేసేసి వచ్చేద్దాం పదండి. సో ఇక్కడ మనకి కూర్చోడానికి చైర్స్తో పాటు ఎంత బాగుందో కదా వుడెన్ కోంబ్. సో మనకి కిచెన్ మనం వంటింట్లో ఏవేవైతే దొరుకుతాయి అవన్నీ, అంతేకాకుండా కీస్ కూడా. అబ్బా చాలా మందికి కీస్ అంటే బోలెడు అంత ఇష్టం. రకరకాల కీస్, వెరైటీస్ ఆఫ్ కీస్ ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా ఇదిగో చూసారు కదా ఇవి. అంతేకాకుండా wooden pens, wooden wall clock చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ కూడా డిఫరెంట్ స్టైల్స్లో డిఫరెంట్ లుక్లో. బాబోయ్ ఎంత పెద్ద పెద్ద మిర్రర్స్ ఉన్నాయో, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఆ మిర్రర్స్ కూడా వుడ్ వర్క్తో. సో ఎక్కడికి వెళ్ళినా కూడా మన ఆడవాళ్ళకి ఎప్పుడైనా సరే బోల్డ్ అని వెరైటీస్ ఉంటాయండి. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో దేని అందం దాందే అన్నట్టుగా ఉంది. అంతేకాకుండా ఇక్కడ బ్యాండ్స్, క్లిప్స్, ఇదిగో నేను అప్పుడెప్పుడో లాంగ్ ఎగో చూశాను. ఇప్పుడు మా నియర్ బై షాప్స్లో కూడా ఇలాంటి బ్యూటిఫుల్ రోజెస్ లాంటి క్లిప్స్ ఎక్కడా దొరకట్లేదు. చూసారు కదా, ఇలా మన నియర్ బై షాప్స్లో ఎప్పుడైనా చూసారా అసలు ఇలాంటి వెరైటీస్ లేవు. ఓన్లీ exhibition లో మాత్రమే దొరుకుతాయి. అదే exhibition స్పెషాలిటీ. అంటే ఇదిగో జస్ట్ చిన్న పోనీలాగా వేసేసుకొని ఇలాంటి క్లిప్స్, కలర్ఫుల్ క్లిప్స్ అన్నీ కూడా ఉన్నాయి మనకి. బ్లూ, పింక్ ఇలాంటివన్నీ కూడా దొరుకుతాయి. ఇవన్నీ కూడా ఇదిగో బావ్, ఎంత సాఫ్ట్ ఉందబ్బా అసలు, క్లాత్ మాత్రం భలే ఉంది. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయండి? 120 నుంచి ఉన్నాయా? ఓకే, ఎక్కడ వరకు దాదా? 200, 250 వరకు ఉన్నాయంట. కాశ్మీర్ జెన్యూన్ ఆర్ట్ అని చెప్పి ఇక్కడ కాశ్మీర్లో దొరికే అవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా రెగ్యులర్గా దొరకవు, ఎక్కడ పడితే అక్కడ దొరకవు. ఇదిగో ఓన్లీ exhibition టైంలోనే ఇలాంటివన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. అప్ క్యా క్యా వెరైటీస్ ఏ?
हमारे पास वैरायटी है, ये देखिए आप, 1000 के 3 सूट हमने रखे हैं यहाँ पे कस्टमर को देने के लिए।
ఓకే
ये 1000 के 3 मिलेंगे आपको।
ఓకే, వా,
और ये हमारी स्टार्टिंग बेसिक प्राइस है हमारी।
ఓహో, ఓకే,
और उसके बाद हमें मिलता है 500 का एक सूट, इसमें टॉप और बॉटम मिलता है, चुन्नी नहीं मिलता है इसमें, इसमें भी चुन्नी नहीं मिलता है।
ఓహో, ఓకే ఓకే, ఓహో,
फिर उसके बाद हमारे पास सूट है, ये है 1200, इसके साथ चुन्नी मिलता है, चुन्नी साथ है।
వా,
ये देखिए, ये जरी का काम हमने दे दिया इसमें, ये देखिए आप,
వావ్, చాలా బాగుంది. వావ్, ఎంత బాగుందో కదా. సో
మంచి క్వాలిటీ, వెరీ బాగుంది. और एक वैरायटी हमारे पास ये है 1500, ये इसमें भी जरी का काम है, बट उसमें ये है, इसमें ऑल ओवर हमने दे दिया है।
ఓ
ये देखिए,
ఓహో, okay, very nice, very nice.
ये एक ब्रांड होता है, हमारे कश्मीर का ब्रांड होता है ये देखिए, ये वीविंग में आएगा सारा, ये देखिए,
ఓహో, వావ్ వావ్ వావ్, నైస్.
ये वीविंग में है। ये 6500।
ఓ 6000.
It's pure, this is semi pashmina, it's not pure pashmina, this is semi pashmina.
ఓహో, okay, Semi.
अगर आप प्योर में लोगे तो 12,000, 20,000, 30,000, 50,000 या।
ఓ okay okay,
और उसके बाद हमारे पास शॉल्स की वैरायटी आप देख सकते हो। शॉल्स 300 से स्टार्ट है, शॉल 300, 500, 1000, 10,000, lakh.
యా యా, ఇవన్నీ కూడా షాల్స్. ఓ,
Yeah, it's expensive, very expensive.
So మరి తీసుకుంటున్నారా ఇలాగ ల్యాక్స్వి ఇక్కడ?
Yeah.
ఓ my God కదా.
క్రేజీ.
ये देखिए हमने यहाँ से ये और एक वैरायटी हमारे पास है, ये रेडीमेड है।
This one
This one 3000, 2500, 2000।
okay. Oh
ये भी उसमें ये जॉर्जेट में मिलेगा आपको टॉप और दुपट्टा 3500।
okay.
ये this is readymade and this is all semi stitched suits, all semi stitched suits only 1500।
Oh okay. So 1500.
जब कस्टमर आएगा हम उसको खाली 800 में देते हैं ये, ओनली 800।
ఓహో ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు మనకి ఇట్టే అందం వచ్చేస్తుంది.
कर जल्दी
1500ది ఎవరైనా వచ్చి బేరే మారితే 800కి ఇచ్చేస్తారంటే చాలా బాగుంది కదా.
सिगरेट
ఎంత క్రౌడ్ ఉందో కదా, చాలా మంది ఉన్నారు, షాపింగ్ చేసేస్తున్నారు. ఎగ్జిబిషన్కి వస్తే చాలా అవి ఇవి అని చెప్పేసి మనం ఆల్రెడీ షాపింగ్ చేసాం, మళ్ళీ ఇక్కడ షాపింగ్ చేయడం అనేది అదో థ్రిల్. ఇది బాగుంది కదా, భలేగా ఉంది ఈ శారీ, బ్యూటిఫుల్గా. ఎంత భయ్యా ఈ శారీ? 2000. ఓకే. సో అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎలా?
700.
ఓకే, స్టార్టింగ్ 700 నుండి ఎక్కడ వరకు ఉంటుంది? అంటే రేంజ్ ఎక్కడ వరకు వెళ్తుంది? 7 to 50,000 వరకు ఉందా?
50,000.
ఏది 50,000 శారీ అసలు ఎలా ఉంటుంది? సో ఇది ఎంతో తెలుసా? 50,000 అక్షరాల. బట్ చూడ్డానికి కూడా అంతే బాగుంది. ప్యూర్ కాశ్మీర్ అంట.
पूरा hand weaving.
Oh, hand weaving. Light baby pink and light colour blue కాంబినేషన్తో మధ్యలో గోల్డ్ టచ్ ఇస్తూ. ఆహాహా. మనకి ఇక్కడ ఉయ్యాలలు, చిన్నపిల్లలు కూర్చొని ఊగే ఉయ్యాల కూడా ఉంటుంది. అసలు ఇది ఎంత వెయిట్ ఆపుతుంది, ఎన్ని అవర్స్ బేబీస్కి ఏంటి అనేది కూడా ఒకసారి మనం కనుక్కుందాము. సో ఎంత ఇదెంత?
850,
ఎన్ని ఇయర్ బేబీ వరకు ఆగుతుంది?
120 kg।
ఓ 120 kgs ఆపుతుందా? ఇక్కడ చూడండి, ఇది 6 years వరకు అంట ఇది. సో ఇది చూసారు కదా, వాళ్ళు పడిపోకుండా అటు ఇటు కాలు వేసుకొని చక్కగా ఊగేది. అండ్ ఇందాక ఆయన వేరే కస్టమర్కి ఇస్తున్నారు కదా, అది 120 kgs wait ఆపుతుందంట. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగుంది. అలాగే ఇక్కడ మనకి బోలెడని జూట్ బ్యాగ్స్ కూడా దొరుకుతాయి. సో ఈ షాప్ వచ్చేసి మనకి అమృత హ్యాండీక్రాఫ్ట్స్ షాప్. చాలా అంటే చాలా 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 బాగుంది కదా. వావ్, ఆ బ్యూటిఫుల్ డిజైన్ కదా, ఎంత బాగుంది. సో ఆ పైన చూస్తేనేమన్నా విలేజ్లో అందరూ ఇల్లు ఎలా ఉంటాయి, ఏం పనులు చేస్తూ ఉంటారు ఏంటి అనేది ఆ పైన అంతా కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. వచ్చి చూస్తే రాధాకృష్ణ, ఎవర్ గ్రీన్ గోవులు, రాధాకృష్ణ నెమలులు, బాబా బాబా బా ఎంత బ్యూటిఫుల్ కదా.
చూసారు కదా, ఇవి చూస్తే ఖచ్చితంగా పిల్లలైతే అడిగేస్తారు నాకు ఇది కావాలి అని, ఇక్కడే అనేసి ఇక్కడే ఉండిపోతారు. భలే క్యూట్ ఉంది కదా అమ్మాయిలకి. ఇది చూడండి ఎంత బాగుందో. సో అలాగే ఈ బార్బీ గర్ల్స్ ఇవన్నీ కూడా ఫేమస్. అండ్ ఈ బ్యాగ్స్, ఏ బ్యాగ్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ ఉన్నాయండి రేట్స్?
अलग अलग रेट्स है मैम.
అలాగే అలాగే. ఓకే, చిన్నపిల్లలు ఇవి ఎంత ఉంటాయి?
This one is 350
350. Okay. So
and this one is 550.
ఓ ఓహో Okay okay.
Unicorn bag, washable है, quality.
So and ఇవి ఎలా ఉంటాయి?
This one is 350,
350. So highest price ఎంత వరకు ఉన్నాయి ఈ బ్యాగ్స్ ఇక్కడ?
like 1500.
ఓ 1500 వరకు ఉన్నాయా? సో 350 నుంచి స్టార్ట్ అయ్యి మనకి 1500 వరకు కూడా ఇక్కడ దొరుకుతాయంట.
Bag and quality.
Okay, bag అలాగే క్వాలిటీ మీద డిపెండ్ అయి ఉంటుందంట అండి. అలాగే ఇక్కడ చూడండి, ఇది కూడా బాగుంది కదా డిఫరెంట్గా. సో ఇవన్నీ నాకైతే భలే ఇష్టం ఇలాంటి బ్యాగ్స్ అంటే, చాలా చాలా క్యూట్గా ఉంది. అండ్ ఇది మనకి తీసుకెళ్తే ఇలాంటి బ్యాగ్స్ చిన్నపిల్లలే కొన్నామనుకో ఇంకా వాళ్ళకి టాయ్స్తో సంబంధం లేదు, చక్కగా ఇవి ఇలా ప్రెస్ చేసుకుంటూ కూర్చోవచ్చు, వాళ్ళకి భలే టైం పాస్ అయిపోతుంది. సో అంతేకాకుండా పిల్లలు రాసుకోవడానికి బోలెడన్ని పెన్స్, స్కెచ్ పెన్స్ ఇవన్నీ కూడా ఒక చిన్న షాప్లో దొరికేస్తాయి మీకు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏవేవైతే దొరుకుతాయో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, తక్కువ రేట్ దగ్గర నుంచి అసలు హైయెస్ట్ ప్రైస్ వరకు అన్నీ కూడా మన ఎగ్జిబిషన్లో దొరుకుతాయి. ఎక్కడికి వెళ్ళినా సరే ఆడవాళ్ళకి సంబంధించిన వెరైటీస్ తప్ప అసలు అబ్బాయిలకి సంబంధించిన వెరైటీసే ఉండవని చెప్పి పాప అబ్బాయిలు చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. సో అలా కొంచెం స్ట్రైట్గా వచ్చేస్తే మనకి ఇక్కడ ఇదిగో కుర్తాస్ అనమాట, డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కుర్తాస్ కూడా దొరికేస్తాయి. చాలా బాగున్నాయి, పింక్, యాష్, ఎల్లో, క్రీమ్ ఇలాంటివన్నీ చిన్నపిల్లలు కూడా భలే ఉన్నాయి అబ్బా అసలు. సో అబ్బాయిలు బాధపడాల్సిన అవసరం లేదు, ఎగ్జిబిషన్లో షాపింగ్ చేయాలి అనుకుంటే చక్కగా ఇక్కడికి వచ్చేసి షాపింగ్ చేసేసేయచ్చు. ట్రైన్ అబ్బా చూసారు కదా ఎంత బాగుంది, ఎంత పెద్దగా ఉందో ట్రైన్. సో ఎంతమంది ప్యాసింజర్స్ ఉన్నారో ట్రైన్ లో, ఫుల్ అయిపోయారు అబ్బా, అసలు స్పేస్ కూడా లేదు. ఇక్కడికి వచ్చి ఈ ట్రైన్ ఎక్కితే అదో థ్రిల్లింగ్, చాలా బాగుంటుంది. సో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఎక్కి హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. మొత్తం exhibition మొత్తం కూడా ఒక కంప్లీట్ రౌండ్ వేసేస్తుంది. సో మనకి ఇంకొక లేన్కి వస్తే డ్రై ఫ్రూట్స్ అనమాట, బోలెడన్ని వెరైటీస్ కనిపిస్తున్నాయి. ఒకటా రెండా, ఈ స్టార్టింగ్ నుంచి అంటే ఇక్కడ స్టార్ట్ చేస్తే ఎండింగ్ వరకు కూడా మనకి కంటిన్యూస్గా అన్నీ కూడా డ్రై ఫ్రూట్ లేన్స్ అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఫూల్ మఖాన్, సో అన్నీ ఉన్నాయి మనకి, అంజీర్, డ్రై అంజీర్, ఫూల్ మఖాన్ అన్నీ ఇదిగో ఇలా ఇవన్నీ కూడా దొరుకుతాయి.
ఎలా అనిపించింది exhibition?
చాలా బాగుంది.
బాగుందా? ఎక్కడి నుంచి వచ్చారు ఇంతకీ మీరు?
మేము కూకట్పల్లి.
కూకట్పల్లి నుంచి ఇక్కడికి వచ్చారా? ఓకే ఓకే. సో షాపింగ్ చేశారా?
చేస్తున్నాం కొన్ని అక్కడ
ఇంకా?
చేసి కొంత అక్కడ పెట్టి మళ్ళీ తిరుగుతాం.
ఓ
చాలా బాగుంది.
బాగుంది.
అన్నీ ఎక్కారా? అంటే ఓన్లీ షాపింగ్ అయినా లేకపోతే రైడ్స్ లేదా?
రైడ్స్ ఎక్కలేదు, భయం. Shopping only seeing,
okay అంతేనా?
shopping అనే ఈటింగ్.
సో ఫుల్ అంటే ఫ్రెండ్స్ మీ అందరు ఫ్యామిలీ మెంబర్సా?
సిస్టర్స్, మేము ముగ్గురు సిస్టర్స్. నలుగురు sisters.
ఓ okay okay, super, enjoy చేశారు అయితే. ఓకే ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము సనత్ నగర్ నుంచి. సనత్ నగర్
సనత్ నగర్ నుంచి. ఓకే, ఎన్నో ఇయర్ ఇది రావడం?
ఇది ఫస్ట్.
ఇది ఫస్ట్ టైం exhibition కి. ఎలా అనిపించింది? బాగా అనిపించిందా?
బాగానే ఉంది.
సో డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సెస్ తో పాటు ఇక్కడ మోడర్న్ ఫుట్వేర్ అని చెప్పి ఒక షాప్ ఉందండి. ఎంత బాగున్నాయి తెలుసా ఇక్కడ. నార్మల్ ఫుట్వేర్ దగ్గర నుంచి వెరైటీస్, అంటే బయటికి మన ప్యాంట్ షర్ట్స్ కానీ శారీస్ కి కానీ ఇలాగ దేనిపై కావాలంటే దానిపైకి వేసుకునే ఫుడ్స్ కూడా, చెప్పులు కూడా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూస్తారు కదా, బయట అయితే అసలు ఫుల్ ట్రెండ్ ఇదే నడుస్తుంది కంప్లీట్ గా. ఈ 2024 అంటే exhibition లో ఎప్పుడు అవే స్టాల్స్ ఉంటాయి, ఆ రకరకాల వెరైటీస్ ఉంటాయి, బోల్డ్ ఉంటాయి. కానీ ఈ 2024లో స్పెషాలిటీ ఏంటో తెలుసా? రామ మందిరం అండి. చిన్న సైజు రామ మందిరాన్ని మీరు అక్కడ చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో అక్కడ రామ మందిరం ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా అలాగే చక్కగా పెట్టేశారనమాట. చాలా బాగుంది కదా. సో క్లీన్ కూడా రెగ్యులర్గా క్లీన్ కూడా చేసేస్తున్నారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. లోపల చూస్తే మనకి కనిపిస్తారు రాముడు, సీత, లక్ష్మణుడు. సో చూసారు కదా exhibition లో ఇప్పటి వరకు మనం బోల్డ్ అండి స్టాల్స్ చూసేసాము. ఒకటా రెండా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, చిన్న ఐటమ్ నుంచి పెద్ద ఐటమ్ వరకు అనమాట. అటు డ్రెస్సెస్ కానీ, ఫుట్వేర్ కానీ, స్వీట్స్ కానీ, చాక్లెట్స్, పానీపూరీస్, బజ్జీలు, పంజాబీ డ్రెస్సెస్, ఇంకా పాపం అబ్బాయిలకు కూడా ఉందండి. ఒకటో రెండో స్టాల్స్ అయితే ఉన్నాయి, సల్వార్ సూట్స్ అయితే ఉన్నాయి. సో వాళ్ళు కూడా వచ్చి షాపింగ్ చేయొచ్చు. అంతేకాకుండా నేను చక్కగా రైడ్స్ కూడా ఎంజాయ్ చేసేయచ్చు. ఒక్కసారి exhibition కి వచ్చామంటే మినిమం 4 hours అయితే గ్యారెంటీ ఇక్కడే టైం స్పెండ్ చేస్తాం. అంతేకాకుండా బోలెడన్ని షాపింగ్ కూడా చేయాల్సి వస్తుంది. సో ఖచ్చితంగా ఈసారి ఎవరైనా exhibition కి రాని వాళ్ళు ఉంటే వచ్చేయండి, విజిట్ చేయండి, ఎంజాయ్ చేయండి.